వంద కోట్ల డీల్, ఇరవై కోట్ల అడ్వాన్స్. మెదక్ ఎంపీ టికెట్ కోసం వంద కోట్ల డీల్ నీలం నీలం మధు దీపాదాస్ మున్షికి మధ్య జరిగినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇందులో ముందుగా ఆమెకు ఇరవై కోట్లను అడ్వాన్స్ గా నీలం మధు నుంచి దీపాదాస్ మున్షి తీసుకున్నారని తెలుస్తుంది. ఆ అయితే ఆ తర్వాత ఎన్నికల ఫలితాలలో నీలం మధు ఘోర పరాజయం కావడంతో ఆ డీల్ కాస్త మధ్యలోనే ఆగిపోయిందని సమాచారం. నీలం మధుకు ఎంపీ టికెట్ కట్టబెట్టిన సమయంలో దీపాదాస్ మున్షిని మధు ఆ గెలవడని సీనియర్ నేతలు మొత్తుకున్నా వినకుండా ఆమె టికెట్ ఇచ్చారనేది తెలుస్తుంది. అంతే అయితే ఓడిపోయాక అయితే ఇంకా ఎంపీగా ఓడిపోయినప్పటి నుండి నీలం మధును మంత్రి చేసేందుకు దీపాదాస్ శతవిధాలుగా ప్రయత్నించారని సమాచారం. ఆ ఇక టికెట్తో సహా కొన్ని ల్యాండ్స్ వ్యవహారాల విషయంలో కూడా సైతం నీలం మధుకు ఫేవర్ చేస్తానని కాంగ్రెస్ శివగామి మునిషి తన మాటే శాసనం అనే రీతిలో కూడా హామీ ఇచ్చారట. అయితే చివరికి దీపాదాస్ మున్షి స్థానంలో మీనాక్షి నటరాజన్ రాకతో సదరు కాంగ్రెస్ నేతల పరిస్థితి సొమ్ము పాయే పదవులు రాకపోయే విధంగా మారిందని ప్రచారం జరుగుతుంది. ఇక నీలం మధు ఫ్లెక్సీలలో దీపాదాస్ మున్షి ఖచ్చితంగా ఉండేవారని టాక్. ఈ ఘటనతో ఎఫెక్ట్తో ప్రస్తుత కాంగ్రెస్ బాస్ మీనాక్షి నటరాజన్ ఇటీవల హైదరాబాద్కు వచ్చిన సందర్భంలో ఫ్లెక్సీలు వద్దని కరాఖండిగా చెప్పడం వెనుక ఆంతర్యం ఉందనే ప్రచారం కూడా సాగుతుంది. ఎందుకంటే అప్పట్లో గాంధీ భవన్తో పాటు నగరంలో ప్రధాన చౌరస్తాలలో నీలం మధు ఫ్లెక్సీలు మాత్రమే కనిపించేవి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ నీలం మధు ఎవరు, అసలు ఈ నీలం మధు ఏం చేస్తాడు, ఈ నీలం మధు ఆ ఏంటి అనేది ఒక్కసారి మనం ఆరా తీయాలి. నీలం మధు ఎవరు? ఈ నీలం మధు కోట్ల రూపాయలు ఈయనకి ఎట్లా వచ్చినాయి, ఈయన ఏం చేసిండు, ఎన్ని వ్యాపార సంస్థలు ఉన్నాయి, ఈ నీలం మధుకు సంబంధించి ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చిర్రు అంటే పటాన్ చెరువు నియోజకవర్గానికి సంబంధించి, అంటే మెదక్ ఎంపీ టికెట్ కోసం ఏ విధంగా ప్రయత్నం చేసిందో ఈ పటాన్ చెరువు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో వాటిని డబల్ రిజిస్ట్రేషన్లు ఉన్న వాటిని ఆ ల్యాండ్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రిజిస్ట్రేషన్లు చేపించి అక్కలలో చాలా మంది కూడా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని భారీగా బెదిరించి తీసుకునేవాడనే ఒక ఆరోపణ తనపై ఉంది. దాంతోపాటు ఆ దీపాదాస్ మున్షికి వంద కోట్ల రూపాయలు ఇస్తా అంటే వంద కోట్ల రూపాయలు ఏ వ్యాపార సామ్రాజ్యం ద్వారా వచ్చింది? ఏమన్నా లిక్కర్ వ్యాపారం ఉన్నదా, లేకపోతే మెడిసిన్ తెలంగాణ రాష్ట్రానికి మెడిసిన్ అందిస్తాడా, లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ వందల వేల ఫ్యాక్టరీలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఏమైనా ఉన్నాయా, ఎక్కడి నుండి వచ్చినాయి ఆస్తులు? ఒకసారి తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఒక సామాన్యమైన మధ్యతరగతి పేద కుటుంబం నుండి వచ్చిండు, ఓకే, కష్టపడే వచ్చిండు, బలంగానే వచ్చిండు. కానీ పటాన్ చెరువు నియోజకవర్గంలో ఇదే మెదక్ స్థానంలో ఎంపీ స్థానానికి ఈయన ఓడిపోతాడని కాంగ్రెస్ సీనియర్ నేతలు అందరూ చెప్పినప్పటికీ కూడా దీపాదాస్ మున్షి సహకారంతో పూర్తి స్థాయిలో కూడా ఈయన ఎంపీ టికెట్ అయితే రాబట్టుకున్నాడు. ఇన్నాళ్లకు ఒక విషయం బయటపడింది ఏంటంటే ఈ వంద ఇరవై కోట్లు అయితే అడ్వాన్స్ ఇచ్చిండు కదా, పైసలు పోయినాయి, పదవులు పోయినాయి కదా, రెండు పోయినాయి.
కానీ వంద కోట్ల రూపాయలు ఎక్కడి అనేది గతంలో మా సహచార జర్నలిస్ట్ అక్కడికి పోయి వార్తలు చేస్తే ఆమెను రకరకాలుగా ఇబ్బంది పెట్టిల్లట. సో మొత్తానికి పటాన్ చెరువుకు సంబంధించిన నీలం మధు ఎపిసోడ్ అయితే బయటపడ్డది. సో ఈయన మీద ఈడీ కానీ సిబిఐ కానీ ఇతరత్ర దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వస్తున్నాయి, ఈ వందల కోట్ల రూపాయల యొక్క ఆవశ్యకత ఏంది, వందల కోట్ల రూపాయలు ఏ విధంగా వస్తున్నాయి అనేది కూడా ఒకసారి చర్చించాలి. ఎందుకంటే వంద కోట్ల రూపాయలు ఈమెకు అడ్వాన్స్ ఇస్తున్నా అంటే ఆ ఇరవై కోట్ల రూపాయలు కూడా ఎక్కడి నుండి వచ్చినాయి అనేది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే ప్రజలలో ఉన్న వ్యక్తి, ప్రజానాయకుడు కావాలని కోరుకుంటున్న వ్యక్తి వందల వేల కాన్వాయిలు ఎక్కడి, ఆయనకు వందల కోట్ల రూపాయలు ఎక్కడి, అంటే ఏం చేస్తే అన్ని కోట్ల రూపాయలు వచ్చినాయి ఆ లాజిక్ కూడా మా తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్తే మేము కూడా అదే వేలో వెళ్తాం. మేము కూడా వందల కోట్లు రావాలి, రాత్రికి రాత్రే ఎట్లా ధనవంతులు అవుతున్నారని ఆ లాజిక్ నీలం మధు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్తే బాగుంటది అనేది ఆలోచన. సో మొత్తానికి నీలం మధుకు సంబంధించిన ఎపిసోడ్ అడ్డంగా మోసపోయిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే తెలంగాణ కాంగ్రెస్ లో నీలం మధు. ఎవరి చేతిలో? దీపాదాస్ మున్షి చేతిలో.